హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము పూరీలేకి కూర చేసుకుందాము. ఆ పూరీ కూర ఏమేమి కావాలో చూసేద్దామా. బీన్స్, క్యారెట్, అల్లం, టమోటో, శనగపిండి, కారం, సాల్టు, పచ్చిమిరపకాయలు, ఆలుగడ్డ. ఫస్ట్ మనము స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, వెల్లుల్లి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, అందులో వేసుకుందాము. వెల్లుల్లి ఫ్రై అవుతుంది. ఇప్పుడు మళ్ళీ అల్లం సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి సన్నగా కట్ చేసుకొని వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది కర్రీ అయితే. చూడండి, ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు మనం అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాము. ఫ్రై అవుతున్నాయి. ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు, నేను 3-4 పచ్చిమిరపకాయలు అయితే మధ్యలో కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు రెండు కలిపి ఫ్రై చేసుకుందాము. ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు అందులో మనము బీన్స్ నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక కప్పు అయితే బీన్స్ వేసుకున్నాను. అందులోనే క్యారెట్ ముక్కలు, బీన్స్ క్యారెట్ వేసుకున్నాం కదా, రెండు కలిపి ఫ్రై చేసుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, మనం మూత పెట్టుకొని 2-3 నిమిషాలు అయితే ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. చూడండి, ఫ్రై అయితే ఇంకా చాలా బాగా కాలేదు, ఇంకా మనకు ప్రాసెస్ ఉంది కదా, అందులో ఫ్రై అవుతాయి. ఇప్పుడు నేనైతే ఒక ఆలుగడ్డ తీసుకున్నాను, సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసేసుకున్నాను, పొట్టు తీసుకొని. చూడండి, ఆలుగడ్డ, బీన్స్, క్యారెట్ ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు అందులోనే 2 టమాటా కట్ చేసుకొని వేసుకుందాము. ఇలా మనం అన్ని రకాల కూరగాయలు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కానీ చాలా మంచిది. కర్రీ పూరీలకి చపాతీలకి చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులోనే తగినంత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము ఈ ముక్కలకంతా సాల్ట్ పట్టేలాగా.
చూడండి, నేనైతే ముక్కలు ఉడకడానికి కొద్దిగా వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు మనం అందులో ఒక అర టీ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. నేనైతే అందులో కొద్దిగా అంత పుదీనా వేసుకున్నాను. పుదీనా వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. పుదీనా వేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలిపేసుకుందాము. అలాగే కొద్దిసేపు మనం బాగా ఉడకనిస్తే కర్రీ అనేది చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే శనగపిండి తీసుకున్నాను. అందులో ఒక 2 టీ స్పూన్లు అంత వేసుకుందాము. నేనైతే కొద్దిగా అంత వాటర్ వేసుకొని బాగా పలచగా చేసుకుందాము, ఉండలు కట్టకుండా. చూడండి, ఇలా స్పూన్తో ఇలా కలుపుతూ ఉంటే ఉండలు అనేటివి కట్టవు. ఇప్పుడు మనం అందులో పోసుకుందాము. శనగపిండిని కలిపేసుకున్నాం కదా శనగపిండి నీళ్ళు. ఇప్పుడు మనం అందులో గట్టిగా కాకుండా శనగపిండి ఒకే తన ఇలా కలిపేసుకుందాము. చూడండి, ఇంకా కొద్దిగా మీకు పలసగా కావాలనుకుంటే ఇంకొద్దిగా నీళ్ళు అయితే వేసుకోవచ్చు. నాకైతే సరిపోతుంది అనేసి నేను అలానే ఉడికించుకుంటున్నాను. ఒక 2 నిమిషాలు ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు మనం అందులో కొద్దిగా అంత గరం మసాలా వేసుకుందాము. మనం పుదీనా వేసుకొని కలిపేసుకుందాం ఒకసారి. చూడండి, ఎంతో మంచి కలర్ అయితే కనిపిస్తుంది. క్యారెట్ బీన్స్ అన్నీ వేసాం కదా. చూడండి, కర్రీ అయితే చాలా బాగా వచ్చింది, పూరీ కర్రీ. ఇప్పుడు మనము కొత్తిమీర వేసుకుందాము. స్టవ్ ఆపేసుకుందాము.
poori koora చాలా టేస్టీగా ఉంది. చూడండి, ఎంతో స్మూత్గా ఉన్న పూరీలో ఇలా తింటే చాలా బాగుంటుంది. అలాగే ఈ పూరీ కర్రీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.